చింతగింజల సుబ్రహ్మణ్యంని. నేను పద్మశాలి సహాయ రాష్ట్ర కమిటీలో సహాయ కార్యదర్శిగా ఉంటున్నాను. ఈ చేనేతలకు సంబంధించి నేను గత 25 సంవత్సరాల నుంచి కూడా చేనేతల కోసం అన్నీ ఏమి కావాలన్నా ప్రభుత్వం దృష్టి కలెక్టర్ కాడికి కానీ ప్రతి ఎంఆర్ఓకి ప్రతి దగ్గరికి పోయి నేను చేనేతలకి సహాయాలు చేస్తున్నాను. ఈరోజు చేనేతల మహాధర్నా మంగళగిరిలో ఉంది కాబట్టి మేమందరం కూడా మన నెల్లూరులో మన హాస్పిటల్లో జిల్లాలో ఉండేవాళ్ళు అన్ని మండలాలు కూడా చర్చించుకొని నియోజకవర్గానికి ఇంతమంది అని చెప్పి టీం వేసుకొని ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి పోయి మన చేనేత సోదరులని వాళ్ళకందరికీ చెప్పి మన కష్ట నష్టాలని చెప్పుకొని మనం ఏ విధంగా అయితే బయటపడతాం, మనం ఉద్యమించకపోతే మనకి ప్రభుత్వం మనం గుర్తించదు. కాబట్టి ఎవరైనా ఒక సమస్యను సాధించుకోవాలంటే అందరూ ఐకమత్యంగా వెళ్ళి రోడ్డు ఎక్కి ధర్నాలు చేసి ఆఖరాకి ఇతర కులాలు అయితే బలిజోళ్ళు కానీ అయితే వాళ్ళు రైలుతో కూడా తగలబెట్టారు. ఆడ మగ అందరూ వెళ్ళారు. మనకి మన అవకాశాలకి మన మన సమస్యల మీద మనం పోరాడాలి. పోరాడినప్పుడే మన ఇంట్లో ఉన్నా కూడా ప్రభుత్వం గుర్తిస్తుంది. కానీ ఈరోజు మనం ఆ యొక్క అవకాశం వచ్చింది కాబట్టి మన మంగళగిరిలో 22వ తేదీ అందరం పోయి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 20,000 మంది అనుకున్నాము, కనీసం 15,000 మంది అయినా పోయి ఆ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలి. ఆ కార్యక్రమాన్ని జనాల్ని ఆ ర్యాలీని చూసి ప్రభుత్వమే మరి చేనేతలు ఇంతమంది ఉన్నారా అని ఇప్పుడు చేనేతలు ఒక అటు ఆలోచన చేస్తున్నారు. మనకే సొసైటీలు ఉన్నాయి, సొసైటీలో ఎక్కువ పేర్లు లేవు, ఎక్కువ సొసైటీలు లేవు. కాబట్టి ఆ సొసైటీల ఆధారంగానే వీళ్ళు మనకి బడ్జెట్లో తగ్గిస్తున్నారు. కాబట్టి సొసైటీలతో పని లేకుండా మన జనాలు కానీ ఆడ కనబడితే మనం అందరం ఒకటైతే ప్రభుత్వం కూడా గుర్తిస్తుంది, మన కోసం మనకి ఏమి వేయాలన్నా అనేది చేస్తుంది. కాబట్టి అందరూ కూడా కుల మతాల కులాలకి అతీతంగా పార్టీలకు అతీతంగా అందరం కలిసి మహిళలు మగవాళ్ళు అందరూ కలిసి, ఇప్పుడు మహిళలకైతే బస్సులకి ఛార్జీలు లేవు, ఫ్రీ. కాబట్టి అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన కోరికల్ని మనం నెరవేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ మనుబోలు చౌడేశ్వరమ్మ గుడి దగ్గర మేము ఈరోజు అందరం కలిసి ఒకరినొకరు చర్చించుకొని అందరం పోయే విధంగా మాట్లాడుకొని మనం ఎటు పోవాలని నేను తీర్మానం చేసుకొని ఈ కార్యక్రమానికి అందరం పోవాలని చెప్పి నిశ్చయించుకున్నాము. ఈ